జోగురామన్న గారి మాటలను ఖండిస్తూ సవాల్ విసురుతున్నాం. గౌరవ మినిస్టర్ సీతక్క గారు, గౌరవ మా పొంగులేటి సీనన్న పైన అనుచిత వాక్యాలను ఖండిస్తున్నాం. మీరు మినిస్టర్గా ఉన్నప్పుడు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఎన్నిసార్లు తిరిగారనేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఒక మహిళ, ఒక ఆదివాసీ బిడ్డ, డైనామిక్ లీడర్, ములుగు ఆదిలాబాద్, హైదరాబాద్ ఆదిలాబాద్ ఎంత దూరమో మీకు కూడా తెలిసినటువంటి విషయమే. వారానికి రెండు సార్లు వచ్చి ప్రజల కష్ట సుఖాలు, ప్రజల అభివృద్ధి కొరకు పనిచేస్తున్నటువంటి డైనామిక్ లీడర్ సీతక్క గారు. సీతక్క గారిని చర్చకు రమ్మంటారా మీరు? మా సీతక్క గారు చర్చకు రారు, మేమే చాలు ఇక్కడ. మా కంది సీనన్న, మేము, మా కార్యకర్తలు ఉన్నారు. మేము సవాల్ విసురుతున్నాం, మేము చర్చకు సిద్ధ సిద్ధంగా ఉన్నాం. మీరేం చేశారో ఒక్కోసారి వెనుకకు తిరిగి చూసుకోండి. మీ గవర్నమెంటు ఎన్ని తప్పులు చేసిందో మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒకసారి మీరు ఆలోచించండి. మా ప్రభుత్వం, మా సీఎం గారు ప్రజల మధ్యన ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారం కొరకు.